Welcome to MG9 news. కోసిగి నూతన ఎస్ఐని కలిసిన ఆటో యూనియన్ నాయకులు. సాధారణ బదిలీలో భాగంగా కర్నూలు జిల్లా కోసిగి మండలంకు నూతన ఎస్ఐగా విచ్చేసిన చంద్రమోహన్ను కోసిగి నుండి మాధవరం, బెలగల్లు, లచ్చుమారి లైన్ల మీదుగా తిరిగే ఆటో డ్రైవర్లు యూనియన్ నాయకులు గోవిందు వెంకటేష్లు ఆధ్వర్యంలో కోసిగి ఎస్ఐను మర్యాదపూర్వకంగా కలవడం జరిగింది. ఎస్ఐ చంద్రమోహన్ను కలిసిన ఆటో డ్రైవర్లు, ఆటో యూనియన్ నాయకులు ఎస్ఐను శాలువా, పూలమాలలతో సత్కరించి కోసిగి ప్రాంతానికి స్వాగతం అంటూ ఆహ్వానించారు. అనంతరం డ్రైవర్లతో, యూనియన్ నాయకులతో మాట్లాడిన ఎస్ఐ ఆటోలను అసాంఘిక కార్యకలాపాలకు వాడరాదని, ట్రాఫిక్ నియమాలను పాటిస్తూ పోలీస్ వారితో సహకరించాలని, ఎవరైనా సంఘ విద్రోహక చర్యలకు పాల్పడితే వెంటనే పోలీస్ వారికి సమాచారం అందించాలని అన్నారు. చిన్నపిల్లలను, స్కూల్ విద్యార్థులను ఆటోలో ఎక్కించినప్పుడు నెమ్మదిగా వెళ్లి సురక్షితంగా చేరాల్సిన బాధ్యత మీపై ఉంది కాబట్టి అతి వేగంగా వెళ్లి అనర్థాలు తెచ్చుకోరాదని సూచించారు. కోసిగి ఎస్ఐని కలిసిన వారిలో వెంకటేష్, చింతకుంట మారయ్య, ప్రభాకర్, శంకరయ్య తదితరులు ఉన్నారు. MG9 న్యూస్తో కోసిగి రిపోర్టర్ సతీష్.